హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ను ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో ముప్పై ఆరు కేంద్రీయ, పదిహేను జవహర్ నవోదయ విద్యాలయాలు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేంద్రీయ విద్యాలయ సంఘటన సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఎనిమిది కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు ప్రతిపాదనలు అందాయని, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఆరు కేంద్రీయ విద్యాలయాలు, పదిహేను జవహర్ నవోదయ విద్యాలయాలు సహా దేశవ్యాప్తంగా పన్నెండు వందల యాభై మూడు కేంద్రీయ విద్యాలయాలు, ఆరు వందల యాభై మూడు నవోదయ విద్యాలయాలు పనిచేస్తున్నాయని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి జతిన్ చౌదరి ప్రకటించారు. కేంద్రీయ విద్యాలయాలు, జవహర్ నవోదయ విద్యాలయాలు ఏపీతో పాటు దేశవ్యాప్తంగా ఎన్ని పనిచేస్తున్నాయని, కొత్తగా ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై పార్లమెంట్ శీతాకాలం సమావేశాల సందర్భంగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ లోక్సభలో సోమవారం అడిగిన ప్రశ్నకు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి జతిన్ చౌదరి లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. రక్షణ, పారామిలిటరీ సిబ్బంది, సెంట్రల్ అటానమస్ బాడీలు, సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్లు, సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హైయర్ లెర్నింగ్తో సహా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల పిల్లల విద్యా అవసరాలు తీర్చడానికి కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటు నిరంతరం ప్రక్రియగా కొనసాగుతుందని మంత్రి బదులిచ్చారు. నవోదయ విద్యాలయ పథకంలో భాగంగా దేశంలోని ప్రతి జిల్లాలో ఒక నవోదయ విద్యాలయాన్ని ప్రారంభించాలని భావిస్తున్నామని, వంద శాతం పట్టణ జనాభా ఉన్న ఆరు జిల్లాలు కాకుండా ఈ పథకాన్ని ఆమోదించిన రాష్ట్రాలు అన్ని జిల్లాలు ఈ పథకం పరిధిలోకి వస్తాయని వచ్చాయని, కొత్తగా నవోదయ విద్యాలయాలను ఏర్పాటు చేయడం కూడా నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని వెల్లడించారు. నెక్స్ట్ న్యూస్, యూపీఎస్సీ ఫలితాలు విడుదల. వివరాల్లోకి వెళ్ళినట్లయితే అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన యూపీఎస్సీ సివిల్ సర్వీస్ పరీక్షల ఫలితాలు సోమవారం విడుదలయ్యాయి. ప్రిలిమ్స్లో అర్హత సాధించిన వారికి సెప్టెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు మెయిన్స్ పరీక్షలు జరగగా ఆ ఫలితాలను అధికారులు విడుదల చేశారు. పర్సనాలిటీ టెస్ట్ ఇంటర్వ్యూకు అర్హత సాధించిన అభ్యర్థుల హాల్ టికెట్ నంబర్లతో జాబితాను విడుదల చేశారు. ఈ ఏడాది వెయ్యి యాభై ఆరు ఉద్యోగాలను భర్తీ చేయడానికి యూపీఎస్సీ గతంలో నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసింది. వీటిలో నలభై పోస్టులను దివ్యాంగులకు కేటాయించారు. మిగిలిన ఖాళీలకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వేషన్లు వర్తింపజేస్తారు. జూన్ పదహారున ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించి జూలై ఒకటిన ఫలితాలు వెల్లడించారు. ఆ తర్వాత సెప్టెంబర్లో మెయిన్స్ పరీక్షలు నిర్వహించిన అధికారులు తాజాగా ఇంటర్వ్యూకి ఎంపికైన అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. త్వరలోనే నిర్వహించే ఇంటర్వ్యూలో సత్తా చాటిన వారికి ఐఏఎస్, ఐఎఫ్ఎస్, ఐపీఎస్, ఇతర కేంద్ర గ్రూప్ ఏ గ్రూప్ సర్వీసులకు ఎంపిక చేయనున్నారు. నెక్స్ట్ న్యూస్, అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులతో మమ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని గిరిజన గురుకుల విద్యాలయాలలో పదహారు వందల యాభై ఆరు మంది అవుట్సోర్సింగ్ టీచర్లు బోధనా బాధ్యతల్లో ఉన్నారు. వీరికి ప్రభుత్వం కన్సాలిడేటెడ్ వేతనాలు అందిస్తోంది. ఒక ఉపాధ్యాయునికి పదివేల ఐదు వందల రూపాయల నుంచి పద్దెనిమిది వేల వరకు వేతనాలు ఉన్నాయి. అదే రెగ్యులర్ ఉపాధ్యాయులు అయితే డెబ్బై వేల నుంచి లక్షకు పైగా జీతాలు చెల్లించవలసి ఉంటుంది. దీనితో రెగ్యులర్ సిబ్బందిని నియమించకుండా ఏళ్ల తరబడి అవుట్సోర్సింగ్ సిబ్బందితోనే మమ అనిపిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. మరోవైపు ఎన్నో ఏళ్లగా పనిచేస్తున్నందుకు తమను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. త్వరలో నిర్వహించబోయే డిఎస్సిలో తమ పోస్టులను ఖాళీ కింద చూపించడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవల తోటి ఉపాధ్యాయులతో సమానంగా వేతనాలు ఇవ్వడంతో పాటు తమను రెగ్యులర్ ఉపాధ్యాయులుగా గుర్తించాలని, డిఎస్సిలో తమ పోస్టులు ఖాళీగా చూపించడాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతూ సుమారు పదిహేను వందల మంది అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు సమ్మె సైతం నిర్వహించారు. రాష్ట్రంలోని ఐటీడీఎల్ వద్ద, విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద ఈ నిరసన దీక్షలు చేపట్టారు. అయితే ప్రభుత్వం అందరి సమస్యలు పరిష్కరిస్తుందని చెప్పి దీక్ష విరమింపజేసిన నేటికి అలాంటి ప్రతిపాదనలు లేకపోవడం గమనార్హం. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.